పోరాటం ఈ టెంట్ నుంచి ప్రారంభించి 1200 రోజులు. వాస్తవంగా మనం 2021 జనవరి 27 అయిన వెంటనే ఆ వారంలోనే ముందు నిరసన తెలియజేశాం. తర్వాత ఇక్కడ టెంట్ ప్రారంభించడం జరిగింది. అందుకని ప్రభుత్వం స్ట్రాటజిక్ సేల్ 100% అమ్మాలని నిర్ణయం చేసిన దగ్గర నుంచి మన పోరాటం సాగుతుంది. ఈరోజు ప్రత్యేకంగా కాంట్రాక్ట్ వర్కర్స్ యూనియన్ ఆధ్వర్యంలో కాంట్రాక్ట్ వర్కర్స్ అన్ని యూనియన్లు కూడా కలిసి ఈ దీక్షలో పాల్గొంటున్నారు. అందువల్ల ఈ దీక్షలో ప్రతి సందర్భంలో ప్రత్యేకత అనేటువంటిది ఉంటుంది. అందుకని ప్రభుత్వం తన నిర్ణయాన్ని విరమించుకునే వరకు కూడా మన పోరాటం కొనసాగాలని మనం నిర్ణయించుకున్నాం. దాని ప్రకారం ఎన్ని రోజులు అనే దానితో నిమిత్తం లేకుండా మన పోరాటం కొనసాగాలి. ఆ విధంగా ప్రజల యొక్క మద్దతు ఉండాలి. ఇది ఉన్నది కాబట్టే ప్రజల మద్దతు మనకుంది, కనీసం కనపడుతుంది. అందుకని ఈ దీక్షలు అనేటువంటిది రాష్ట్రానికి అన్నింటి కూడా, రాష్ట్రం అంతా కూడా ఇక్కడ సాగుతున్న పోరాటం అనేటువంటి ఒక ఇండికేషన్ ఈ శిబిరం. అలాగే ఇది మన పోరాటానికి ముందు నుంచి కూడా కేంద్రం. ఎంత పెద్ద నాయకులు వచ్చినా, ఎంత గొప్ప వాళ్ళు వచ్చినా ఈ టెంట్కి రావడం, మన సంఘీభావం తెలియజేయడం అనేటువంటిది. అంతర్గతంగా మనం కార్మికులు, పర్మనెంట్ యూనియన్లు కానీ, కాంట్రాక్ట్ వర్కర్స్ కానీ, ఆఫీసర్స్ కానీ అందరూ కూడా కలిసి ఐక్యంగా విశాఖ ఉక్కు పరిరక్షణ పోరాట కమిటీ ఆధ్వర్యంలో ఈ పోరాటం జరగడం అనేటువంటిది మనం గర్వంగా చెప్పుకోవచ్చు. దేశంలో కూడా చాలా కంపెనీలు, ఎందుకంటే బీజేపీ ఏం రహస్యంగా చెప్పట్లేదు, ఓపెన్ గానే మేము అన్ని ప్రభుత్వ రంగాల్ని ప్రైవేట్ చేస్తాం, అమ్మేస్తాం ఒక విధానంగా ప్రకటించి ఈరోజు చేస్తున్నారు. చాలా చోట్ల పోరాటాలు కూడా జరుగుతున్నాయి. కానీ మన పోరాటం ఈరోజు దేశంలోని అతి పెద్దదైనటువంటి రైల్వేలో చాలా వేగంగా ప్రైవేటీకరణ సాగుతూ ఉంది, విద్యుత్ ప్రైవేటీకరణ సాగుతూ ఉంది. అన్ని చోట్ల ఏదో రూపాల్లో పోరాటాలు అనేటువంటి జరుగుతున్నాయి. కానీ దేశంలో రైతాంగ పోరాటం తర్వాత కార్మిక రంగం ద్వారా జరిగేటువంటి వాటిల్లో ప్రభుత్వ రంగాన్ని పరిరక్షించుకునేటువంటి ఉద్యమంలో మనది ముందుంది. దానికి తోడ్పడుతున్న ప్రతి ఒక్క నాయకుల్ని, కార్యకర్తని దేవుడు గుడిలో దీపం పెట్టినట్టుగా నరేందర్ లాంటి వాళ్ళు ఆయన వచ్చి ఉదయాన్నే మైక్ స్టార్ట్ చేస్తున్నాడు. అట్లా ఒక ఆయన స్టిక్కర్ అంటించి వెళ్ళిపోతున్నాడు. ఎవరి పని వాళ్ళు.
వందల మంది ఆ విధంగా ఎవరి పనులు వాళ్ళు చేసే వాళ్ళు, ఎవరి బాధ్యతగా వాళ్ళు చేయడం అనేటువంటి జరుగుతుంది. కాబట్టి ఈ ఉద్యమం నాదేని కార్మికులు భావిస్తున్నారు. రాష్ట్ర ప్రజల యొక్క సెంటిమెంట్ మనకి ఈ ఉద్యమానికి, దేశంలో ఉన్న ప్రత్యేకంగా వైజాగ్ స్టీల్ ప్లాంట్కి ఉన్నటువంటి ప్రత్యేకత ఏమిటంటే అటువంటి స్ట్రాంగ్ సెంటిమెంట్ అనేటువంటిది మనకి చాలా బలాన్ని సమకూర్చింది. అందుకనే మన ఉద్యమం ఎంతకాలమైనా కొనసాగుతుంది. మనం తప్పనిసరిగా విజయం సాధిస్తాం. తప్పనిసరిగా ఎవడు గవర్నమెంట్కి వచ్చినా కూడా 4 తర్వాత పెద్ద మార్పులు ఉంటాయి. అటో ఇటో ఎటైనా పెద్ద మార్పులు ఉంటాయి. దానికి మనం సిద్ధపడాలి. దానికి తగిన విధంగా ఇప్పుడు నేను అన్నాడు గారు అదే అనుకుంటున్నాం. ఈ లోపేసిన మీటింగ్ మనమేమి ఒక నిర్ధారణకు రాలేము. అందుకని 4 అయిన తర్వాత ఒక వారం రోజుల్లో మళ్ళా మనం కమిటీ వేసుకొని అప్పుడు ఉన్నటువంటి పరిస్థితుల గురించి సమీక్షించుకొని భవిష్యత్తు మనం ఏం చేయాలనేటువంటి మన నిర్ణయంలో వెనక్కి వెళ్ళేటువంటి తగ్గే ప్రసక్తి ఉండదు. కేంద్ర ప్రభుత్వం తగ్గేదాకా, అది ఏ ప్రభుత్వం అయినా ఎవరైనా తగ్గేదాకా, వాళ్ళ నిర్ణయాన్ని మార్చుకునేదాకా ఈ పోరాటం కొనసాగించాలి. ఇది మన నిర్ణయం. ఆ నిర్ణయాన్ని మళ్ళా ఈరోజు ఒక దీక్షాదినంగా మనం అనుకున్న నిర్ణయాన్ని పటిష్టంగా చేద్దాం అనేటువంటిదే మనం ఈరోజు నిర్ణయించుకోవాల్సినటువంటి విషయం. ఇకపోతే జనరల్గా మన సోషల్ మీడియాలో మన వాళ్ళు చాలా మంది మాట్లాడుతున్నారు. ప్రభుత్వం స్ట్రాటజిక్ సేల్ చేయాలనుకున్నటువంటి ఇండస్ట్రీస్లో ఒక మైండ్ గేమ్ ఆడు. మన దగ్గర ఏం కొత్త కాదు. సోలార్ మైన్స్ దగ్గర నుంచి చాలా ఇండస్ట్రీస్ మనం చూసాం. వాటన్నింటిలో కావాలని జీతాలు, డబ్బులు లేక కాదు, కావాలని జీతాలు ఇవ్వకుండా ఆలస్యం చేస్తుంది. కావాలని అనేక రూపాల్లో విద్యుత్ ఛార్జీలు ఈరోజు మార్కెట్ రేటు ప్రకారం విద్యుత్ ఛార్జీలు వసూలు చేయాలనేటువంటి నిర్ణయాలు చేసింది. ప్రతిరోజు ఒక నిర్ణయాలు చేస్తుంది. జిందాల్ వాడిని తీసుకురావడం దగ్గర నుంచి ఎవరి డీల్, ఒక ఆయన ఆఫీసర్ రిటైర్డ్, చాలా ముఖ్యమైన ఆఫీసర్ మన స్టీల్ ప్లాంట్ ఆయన, every deal is involved in corruption. Steel plant తో ప్రతిరోజు ఏదో ఒప్పందాలు జరుగుతుంటాయి. అది కోకింగ్ కోల్ జరిగిందా, ఐరన్ ఓర్ జరిగిందా, లేకపోతే బ్లాస్ట్ ఫర్నేస్ ఎవరికి ఇచ్చాడు, రేపు బ్యాటరీలు ఎవరికి ఇస్తాడు, ఏ రకమైన ప్రయత్నాలు జరుగుతున్నాయి, వీటన్నింటిలో every deal is involved in corruption. దీన్ని జాగ్రత్తగా మీరు ప్రతి డిపార్ట్మెంట్లో ఇక్కడ నాయకులు అంతా ఉన్నారు, ఏ ఒక్కటి మనం వదిలిపెట్టకూడదు. దయచేసి ప్రతి ఒక్కటి క్యాజువల్ గా చేయొద్దు, దాని సంగతి తేల్చాలి, లాజికల్ ఎండ్కి తీసుకెళ్ళాలి. అందుకని ఈరోజు జరిగేటువంటి ప్రతి అవినీతిని అవి ఖచ్చితంగా బయటకు వస్తాయి. అదాని హిండన్బర్గ్ నుంచి బయటపడ్డాడని ఎవడన్నా అనుకోవచ్చు. ఖచ్చితంగా దొరికే రోజు మొత్తం అంతా కట్టాల్సినటువంటి పరిస్థితి వస్తుంది. అందుకని ఇది ఒక వ్యవస్థ, ప్రజాస్వామ్య వ్యవస్థ. భారతదేశంలో ఎవడైనా వాడి ఇష్టం వచ్చినట్టు చేయాలనుకుంటే తాత్కాలికంగా అధికారంలో ఉన్న వాళ్ళను పాలకవర్గాన్ని ఉపయోగించుకొని చేయొచ్చు, కానీ అది శాశ్వతం కాదు, అవి బయటకు వస్తాయి. కానీ మనం కూడా అలర్ట్గా ఉండాలి, మనం కూడా సీరియస్గా చేయాలి. అందుకని వాళ్ళు చేసే వాటిని ఈరోజు అమ్మో జీతాలు ఇవ్వలేదు, లేకపోతే విద్యుత్ ఛార్జీలు పెంచారు, ఇంకొకటి ఇంకొకటి దాని మీద గుండెలు బాదుకోవడం కాదు. క్లియరింగ్గా గంగవరం పోర్టును అడ్డం పెట్టుకొని 35 రోజులు ప్యారలైజ్ చేశారు. గవర్నమెంట్ ఏం జోక్యం చేసుకోవాలా? ఏం జోక్యం చేసుకోవాలి? 24 గంటల్లో గవర్నమెంట్ జోక్యం చేసుకొని ఎక్కడైనా కానీ ఇట్లాంటి పరిస్థితి వస్తే ఇది వరకు దాని నార్మల్సీని ఏదో రకంగా రా మెటీరియల్ రప్పించడం అనేది గవర్నమెంట్ కష్టమైనటువంటి పని కాదు. స్టైల్ వాళ్ళ చేతిలో ఉంది, ప్రభుత్వ రంగం, ఇది ప్రభుత్వ రంగం. కానీ అదాని ఆడినట్టు ఆటలు ఆడించి వర్కర్లు డ్యూటీ చేస్తా ఉన్నారు. వర్కర్లు మేము పనిచేస్తున్నారు, మేము మాట్లాడాం. నేను దుబ్బపాలెంలో వెళ్ళి వాళ్ళని పిలిచి మీటింగ్ పెట్టాం. స్టీల్ ప్లాంట్కి మేము పనిచేస్తామని ఆపరేటర్లు అందరినీ కూర్చోబెట్టాం, వాళ్ళతో మాట్లాడాం. 30వ తేదీ లేబర్ కమిషన్ సమక్షంలో, లేబర్ కమిషనర్ గారు ఆయన విజయవాడ నుంచి రప్పించి ఆయనతో మీటింగ్ వేయించాం. కానీ మేనేజ్మెంట్ మీటింగ్ రాలా. వర్కర్లు ఆ మీటింగ్ లో చెప్పారు, మేము డ్యూటీలు చేస్తాం, మేము పని చేస్తాం, స్టీల్ ప్లాంట్ కి రా మెటీరియల్ మేము పంపిస్తామని చెప్పి అంటే వాళ్ళు చేయలే. 3వ తేదీ హైకోర్టు ఆర్డర్ ఇచ్చింది. మే 3వ తేదీన హైకోర్టు ఆర్డర్ ఇచ్చింది. ఆర్డర్ నెట్లో 8 గంటలకు పెట్టారు. వర్కర్లు అందరూ 9 గంటల లోపలికి వెళ్ళారు. వర్కర్లు అందరూ 3వ తేదీ 9 గంటల లోపలికి వెళ్తే 12 గంటల్లో కూర్చోబెట్టి మేనేజ్మెంట్ 12 గంటలకి మీరు ఇళ్ళకి వెళ్ళిపోండి, మేము మిమ్మల్ని ఎప్పుడు పిలవాలి అప్పుడు మేము పిలుస్తాం, మీరు అప్పటిదాకా రాక్కర్లేదు, మేము పిలిచినప్పుడే రండి అన్నారు. అయినా మెసేజ్లు పెట్టమన్నాం. 4వ తేదీ ఉదయం ఏ షిఫ్ట్ వాళ్ళు ఏ షిఫ్ట్ మెసేజ్ పెట్టారు, మేము డ్యూటీకి వస్తాం. బి షిఫ్ట్ వాళ్ళు మెసేజ్ పెట్టారు, సి షిఫ్ట్ వాళ్ళు మెసేజ్ పెట్టారు. మీరు మెసేజ్లు పెట్టద్దని మేనేజ్మెంట్ అవతల నుంచి. అంటే ఎంత క్లియర్గా ఉందో. కానీ మే 16 రాత్రి 9 గంటలకి అగ్రిమెంట్ చేశారు. ఏమిటి అగ్రిమెంటు? 27 లక్షలకి వన్ టైం సెటిల్మెంట్. వాళ్ళ పాత బాకీలతో సహా ఇవ్వాల్సిన ఏవి అన్నీ కలిపి, వాళ్ళకి బోనస్ ఇవ్వాల్సిన, లీవ్లు ఇవ్వాల్సిన అన్నీ కూడా కలుపుకొని 27 లక్షలు వన్ టైం సెటిల్మెంట్ చేసి ఆర్ఆర్ వర్కర్స్ అనేవాళ్ళు, నిర్వాసితులు అనేవాళ్ళు లోపల ఉండకుండా వెళ్ళిపోవడం. వాళ్ళేమో 17వ తేదీ నుంచి ఆగిపోవాలి. ఈ డబ్బులు ఎప్పుడు ఇస్తారో 2 నెలలు లోపు ఇస్తారు.
2 నెలలు లోపు ఇస్తారు. ఇప్పుడు ఏదో 2 లక్షలు ఇచ్చారు అని నిన్న మొన్న 2 లక్షలు ఇచ్చారని తెలిసింది. అంటే ఆ విధంగా వాడు ఏ కండిషన్లో పెట్టాలనుకుంటే ఆ కండిషన్ పెట్టి 16వ తేదీ రాత్రి 10 గంటల నుంచి స్టార్ట్ అయింది. అందుకని వర్కర్స్ ఇప్పుడు వర్కర్లుగా ఉన్నవాడు అందులో 25 మంది వర్కర్లు వెళ్తే చాలు, పని మనకి రా మెటీరియల్ రావడానికి 25 మంది చాలు. మెకానికల్ ఆపరేషన్ అన్ని మేము ఒక షిఫ్ట్ వారీగా అక్కడ లెక్కేసాం. లెక్కేసి కూడా చూసినా కూడా 30 మంది లోపలికి వెళ్తే అయిపోతుంది. 30 మంది కాదు 300 మంది మేము ఇమీడియట్గా వెళ్తామని ఆ రోజే చెప్పారు. అందుకని నిర్వాసితులు సమ్మె చేశారనేటువంటి పేరు పెట్టి అడ్డం పెట్టి ఈరోజు 35 రోజులు ప్యారలైజ్ చేశారు. మొత్తం ప్రొడక్షన్ అంతా కూడా ఆపేశారు. 35 రోజులు ప్రొడక్షన్ ఆగడమే కాకుండా బ్యాటరీలు ఎంత దెబ్బతిన్నాయి అనేటువంటి ఇప్పటికీ మనకు తెలియదు. ఎందుకనంటే అతి తక్కువ టెంపరేచర్స్ తో బ్యాటరీస్ నడవడం మనం హుద్హుదప్పుడు చూసాం. హుద్హుదప్పుడు వారం రోజులే, కానీ ఇప్పుడు దాదాపు నెల రోజులు అతి తక్కువ టెంపరేచర్స్ తోటి 50 హీట్లు 40 హీట్లతోటి కూడా నడవాల్సి వచ్చిందనంటే దాని ప్రభావం ఎంత సీరియస్గా ఉంటుందనేటువంటిది అది ఆ డ్యామేజ్ దాన్ని అసెస్మెంట్ చేస్తే కానీ తెలియదు. అందుకని Adani is also an interested party. Steel plant కొనాలనే వాళ్ళలో అదానీ కూడా ఉన్నాడు. అందుకని ఈరోజు అదానీ మోడీ ఇద్దరు కూడా కలిసి మన ప్లాంట్కి డ్యామేజ్ చేసేదానికి ఎంత ప్రయత్నం చేయాలో అంత చేశారు. అందులో భాగమే ఏప్రిల్ మేలో వాళ్ళు చేసినటువంటి ప్రయత్నం అనేటువంటిది. అందుకని వాళ్ళు ఏ ఒక్కటి వదిలిపెట్టకుండా అడుగు అడుగున ప్లాంట్కి ఎంత డ్యామేజ్ చేయాలో ఎంత నష్టం చేయాలో చేస్తున్నారు. ఆర్థిక పరిస్థితులు నేను అన్ని వివరాల్లోకి వెళ్ళను, కానీ ఒక్క విషయం మీరు ఆలోచించాల్సింది ఏంటంటే ఈరోజు డబ్బులు లేవు, నేను ఇవ్వలేకపోతున్నా మేనేజ్మెంట్ పచ్చబద్దాం. ఏప్రిల్లో 750 కోట్లు చెక్కు తీసుకొని అందులో జీతాల కోసం 100 కోట్లు కేటాయించకుండా 80 కోట్లు కేటాయించకుండా అది మొత్తం బాకీల కింద. నీకు అట్లా స్థలాల గురించి అయితే కొంతమందికి భ్రమలు ఉన్నాయి, స్థలాలు అమ్మేస్తే సమస్య పరిష్కారం ఇప్పుడు అవ్వదు. నీకు ఎంత ఇచ్చినా బాకీలు పెరుగుతూనే ఉంటాయి, ఎంత వచ్చినా బాకీలు తీరుస్తూనే ఉంటారు. కానీ మనకి జీతాలు కూడా ఇవ్వరు. ఈ మైండ్ గేమ్ ఇలా కంటిన్యూ చేస్తూనే ఉంటారు. అందుకని ఈరోజు డబ్బులు లేక అనేది కాదు, మేనేజ్మెంట్ కావాలని ఈరోజు గవర్నమెంట్ కావాలని ఎంప్లాయీస్ మీద ప్రభావం పోగబెట్టి పొమ్మనే దానికి విఆర్ఎస్ ఈరోజు అనేక మెడికల్ అన్ఫిట్లు కానీ ఎన్ని పద్ధతుల్లో చేయాలో, ఎందుకంటే మీకు అన్ని తెలుసు నాకంటే ఎక్కువ. అందుకని నేను అవన్నీ చర్విత చరణంగా వాటన్నింటినీ మేము చెప్పాల్సినటువంటి అవసరం లేదు. ఇవన్నీ కావాలని చేస్తున్నారు.
దీన్ని రాజకీయంగా ఎదుర్కోవడం తప్ప మనకు మరో మార్గం అనేటువంటి లేదు. అందుకని ఈరోజు ప్రభుత్వం ఎవడైనా కూడా ఏ ప్రభుత్వం వచ్చినా వాటితో మనం పోట్లాడాలి. ఆ ప్రభుత్వాలు వాళ్ళ నిర్ణయాన్ని మార్చుకోవాలి. అప్పుడు దాకా మనం కొనసాగాలి. ఈ లోపు మనం వాళ్ళు చేసే మైండ్ గేమ్లో ఉచ్చుల్లాగా ట్రాప్లో పడకూడదు. అమ్మో అమ్మో అదైపోతుంది ఇదైపోతుంది అని గుండెలు బాదుకునే పని చేయదు. Okay, what may come will face. ఇటువంటి అవాంతరాన్ని గవర్నమెంట్ సృష్టించినా దీని వ్యతిరేకంగా నిలబడతాం, పోట్లాడతాం. అదే ఉండాలి తప్ప మన గుండెలు చెదిరేటట్టుగా మిగిలిన వాళ్ళు, మన గుండెలు బాదుకుంటే మిగిలిన వాళ్ళు అందరూ సంతోషపడే వాళ్ళు ఉంటారు కొంతమంది. మన గుండెలు బాదుకోకూడదు, పోట్లాడాలి తప్ప గుండెలు బాధ. ఈరోజు ఎక్కువ మన వాళ్ళు చేస్తున్నది, మన చేస్తున్న పని ఇది గుండెలు బాదుకునే పని. అది దానివల్ల ఉపయోగం లేదు, దానివల్ల మనకేమి లాభకరంగా ఉండదు. నేను అందుకే ఉదాహరణ చెబుతాను. మీరు 2000 సంవత్సరం ప్లాంట్ పుట్టిన దగ్గర నుంచి, ఉత్పత్తి ప్రారంభమైన దగ్గర నుంచి 2000 సంవత్సరం దాకా, 2000 సంవత్సరం దాకా మీరు గుర్తుంచుకోండి, నష్టాల్లో ఉన్నాం. ఒక్క సంవత్సరం కూడా మనకు లాభాలు రాలా, ఒక్క సంవత్సరం కూడా లాభాలు రాలా. అప్పటికి మన క్యాపిటల్ అనేటువంటి దాటిపోయింది. అలాగే 3 సంవత్సరాలు నష్టాలు ఎలాగా ఉన్నాయి. ఈ రెండు చూపించి బిఎఫ్ఆర్కి ఆల్రెడీ రెఫర్ అయింది 2000 సంవత్సరంలో. బిఎఫ్ఆర్కి వెళ్ళినటువంటి దాన్ని మళ్ళీ మనం వెనక్కి తీసుకొచ్చాం. 2000, 2001లో నుంచి మనకి స్టార్ట్ అయ్యి లాభాలు 2008 నాటికే ఈ 4,500 కోట్లు అప్పులు పోయి మరో 6,500 కోట్లు మన చేతిలో ఉంది. అప్పుడు మనం సెకండ్ ఫేజ్ 3.2 నుంచి 6.3 మిలియన్ టన్ ఎక్స్పాన్షన్. ఆయన జనార్దన్ రెడ్డి గారు 2004లో ఎన్నికల్లో పోటీ చేసేటప్పుడు గేట్ మీటింగ్, నేనేం చెప్పాలని అడిగాడు ఆయన. దానిలో ఆయనతో కలిసి వచ్చాం నేను, ఆయనకు అప్పుడు పిఏ ఎవరంటే మన బంగారాజు గారు. బంగారాజు ఏమన్నా ఆయన నేనేం చెప్తాడా అలా చూస్తున్నాడు ఆయన. మీరు ఎక్స్పాన్షన్ పర్మిషన్ తీసుకోండి అని అన్న. ఇదంత పని అన్నారు. జనార్దన్ రెడ్డి నిజంగానే పవర్ఫుల్ లీడర్, ఆంధ్ర రాష్ట్రం నుంచి పవర్ఫుల్ లీడర్, కాంగ్రెస్ అధికారంలో ఉంది. ఆయన 2 ఏళ్ళు పట్టింది. ఆయన విశాఖపట్నం ఎంవీపీ కాలనీ వచ్చినప్పుడల్లా నేను వెళ్ళే ఉదయం 10 గంటలకల్లా ఉండేవాడిని. అని చూస్తే ఆయనకి ఏం చెప్పాలో అర్థమయ్యేది కాదు. అది ఎంత పని అని చాలా సింపుల్ అనుకున్న వాడికి ఎక్స్పాన్షన్ పర్మిషన్, వాడు ఏం డబ్బులు ఇవ్వక్కర్లా, గవర్నమెంట్ ఇవ్వలేదు, మనం కూడా డబ్బులు అడగలేదు, మన దగ్గర డబ్బులు ఉన్నాయి, మాకు ఎక్స్పాన్షన్ పర్మిషన్ ఇవ్వమన్నాం. పర్మిషన్ ఇవ్వడానికి 2 ఏళ్ళు పట్టింది. 2006లో కానీ మనకి ఎక్స్పాన్షన్, అదే కానీ 2004లోనే పర్మిషన్ కానీ వచ్చి ఉంటే మనకి ఇంకా ఆనాడు, ఎందుకంటే ప్రతి సంవత్సరం 2004-5 ఒక్క సంవత్సరం 2008 కోట్లు వచ్చింది మన profit. Only 1 year net profit 2008 కోట్లు వచ్చింది. ప్రతి సంవత్సరం 1500, 2000 చైనా ఆర్డర్, ముఖ్యంగా చైనా ఒలింపిక్స్ కోసం విపరీతంగా మన దగ్గర నుంచి ఇంపోర్ట్ చేసుకోవడం జరిగింది. అది మనకి ఆ రకంగా బ్రహ్మాండంగా ప్రతి సంవత్సరం లాభాలు అనేటువంటి వచ్చాయి. అందుకని డబ్బులు లేకపోవడం, లాభాలు మన స్టీల్ ప్లాంట్ ఉన్న స్ట్రెంగ్త్, అది మన గొప్పతనం కాదు. బ్రహ్మదేవుడు కూడా దీన్ని వాడు ఏమి చేయలేడు. దాని నష్టాల్లోకి వాడు ఎన్ని ప్రయత్నాలు చేసినా కూడా వాళ్ళు ఏమి చేయలేరు. కానీ మనం మనోధైర్యం ఉండాలా, మనం ధైర్యంగా నిలబడాలా, మన ప్లాంట్ని కాపాడుకోవాలా. అందుకని ఈరోజు రాజకీయ ఒత్తిళ్లతో ఈ ప్లాంట్ని ఎలాగైనా ప్రైవేట్ చేయాలని, స్ట్రాటజిక్ సేల్ చేయాలనేటువంటి ప్రయత్నం జరుగుతున్న దాన్ని మనం ఆర్థికంగా ఈరోజు ఏమి వాడు ఎంత నష్టం చేసినా కూడా మళ్ళీ మనం తిరిగి కోలుకోగలం. ఎంత నష్టం చేసినా కూడా మిగిలిన అన్ని దేశంలో ఏ స్టీల్ ప్లాంట్ కంటే కూడా మనం బ్రహ్మాండమైన క్వాలిటీ నడపగలం, క్వాలిటీతో తీసుకురాగలం, ముందుకు వెళ్ళగలం. అందుకని ఈరోజు మన స్టీల్ ప్లాంట్ గురించి మనం భయపడక్కర్లేదు. వాళ్ళు ఎన్ని అవాంతరాలు చేసినా కూడా వాటన్నింటినీ కూడా అడ్డుకొని మనం ఖచ్చితంగా ముందుకు వెళ్ళగలం. కాబట్టి దీన్ని మనం మనోధైర్యం కల్పించాలి. రాబోయే కాలంలో ఎంప్లాయీస్ అందరినీ కూడా కదిలించే దానికోసం ప్రయత్నం గట్టిగా చేయడం తప్ప మరో మార్గం అనేటువంటి లేదు. అందుకని ఇక్కడ ఉన్నటువంటి మన స్టీరింగ్ కమిటీ నాయకత్వం కానీ, అట్లాగే ప్రతి కార్మిక మిత్రులు, ప్రత్యేకంగా ఈరోజు దీక్షలో కూర్చున్నటువంటి కాంట్రాక్ట్ కార్మిక నాయకులు అందరూ కూడా మన కర్తవ్యాన్ని గుర్తుంచుకొని మనం ముందుకు వెళ్ళాలని కోరుతూ నాకు అవకాశం కల్పించినందుకు మీ అందరికీ హృదయపూర్వకమైన ధన్యవాదాలు తెలియజేస్తూ ఇంతటితో ముగిస్తున్నాను.
ఎవరైతే ఈ స్టీల్ ప్లాంట్ అమ్మేస్తున్నారో ఆయన గెలిపించడానికి పోటీ పడిన మన వాళ్ళే ఈరోజు ఈ టెంట్లో కూర్చుంటున్నారు. బహుశా ఇంతకంటే దౌర్భాగ్యం ఉంటుందో నేనైతే అనుకోవట్లేదు. నేను కొంచెం ఓపెన్గానే మాట్లాడుతున్నాను. ఆ బాధ కూడా అలాగే ఉంది. 3 ఏళ్ళు పోరాటం చేసి ఎవరైతే మనల్ని నట్టేట ముంచుతున్నాడో వాడు వెనక తిరిగి ఇప్పటికైనా సరే, ఇందాక నరసింహరావు గారు చెప్పారు, జరగాల్సిందేదో జరిగింది, జరగాల్సిన దానికోసం మనం ఆలోచిద్దామని చెప్పేసి చెప్పారు. కనీసం ఆ మాటలైనా ఫాలో అయ్యి భవిష్యత్తులో ఓ పెద్ద ఉద్యమం నిర్మిస్తే ఖచ్చితంగా ఈ స్టీల్ ప్లాంట్ నిలబడుతుందనే ఆశాభావం నేనైతే వ్యక్తం చేస్తా ఉన్నాను. చాలా మంది అనుకున్నారు ఛత్తీస్గఢ్ రాష్ట్రంలో నగన్న స్టీల్ ప్లాంట్ ఏ రకంగా అయితే ఎన్నికలప్పుడు వచ్చి ఆ ఎన్నికల సభలో ఈ స్టీల్ ప్లాంట్ నమ్మట్లేదని చెప్పేసి కాంగ్రెస్ సమ్మెకి పిలిపిస్తే, బంద్కి పిలిపిస్తే మోడీ వచ్చి ప్రకటించాడు. ఇక్కడ కూడా ఎన్నికల సమయంలో అట్లాంటి హామీ వస్తుందని చెప్పేసి ప్రధానికి మంత్రులు కూడా ఊహించారు. కానీ అది జరగలేదు. దానికి కారణం ఎవరంటే ఇక్కడ మనందరం అని చెప్పేసి, కార్మికులందరూ చెప్పేసి ఖచ్చితంగా చెప్పక తప్పదు.
ఈరోజు గొర్రె కషాయవాన్ని నమ్మినట్టు మళ్ళీ మనం వాళ్ళనే నమ్ముకునే పరిస్థితి అనేది వస్తుందంటే మనం ఏ దిశగా పయనిస్తున్నాం అనేది ఒకసారి ఆలోచన చేయాల్సిన అవసరం అనేది ఉంది. ఇక రెండో అంశం ఏంటంటే, కార్మికులు కానీ నిర్వాసితుల్లో కానీ ఒక విశ్వాసాన్ని కల్పించాల్సిన అవసరం అనేది ఇప్పుడు ఉందని నేను అభిప్రాయపడుతున్నాను. కార్మికులు చాలా మంది డిమార్లు అయిపోయారు, నిర్వాసితులందరూ డిమార్లు అయిపోయారు. దీనికి కారణం కూడా కార్మిక సంఘాలనే నాకు అనిపిస్తా ఉంది. మొన్న సిటీ టెంట్ లో మా జీవీఎంసీ దగ్గర ఒక టెంట్ నడుస్తుంది. అక్కడ కొన్ని కార్మిక సంఘాలు అప్పుడే చేతులు ఎత్తేసినాయని చెప్పారు మా వాళ్ళు. మేము ఇంకా టెంట్లోకి రాలేమండి, మీరే మీరే నడుపుకోండి అని చెప్పేసి చెప్పే పరిస్థితి. అంటే ఒక 3 ఏళ్ళు పోరాటం చేసిన తర్వాత ఇంకా మేము చేయలేమని చెప్పేసి పరిస్థితికి కార్మిక సంఘ నాయకులే వస్తే ఇంకా కార్మికులు ఎట్లా ముందుకు తీసుకెళ్తారని చెప్పేసి నేనైతే అడుగుతా ఉన్నాను. మరి అనేక ఉద్యమాలతో వచ్చినటువంటి ఈ స్టీల్ ప్లాంట్ 32 మంది ప్రాణ త్యాగాలు కానీ, విశాఖ ఉక్కు ఆంధ్రుల హక్కు నినాదంతో వచ్చిన ఈ పోరాటాన్ని కానీ, రాష్ట్ర ప్రధానికి మందులు ముఖ్యంగా కమ్యూనిస్ట్ ఎమ్మెల్యే 64 మంది ఎమ్మెల్యేలు రాజీనామా చేస్తూ వచ్చిన ఈ స్టీల్ ప్లాంట్ ని ఈ రోజు నగ్నంగా ఈ రోజు ఊరు బయట పెడతా ఉంటే దీన్ని కార్మికుల్ని ప్రజల్ని చైతన్యం చేయాల్సిన మనం డీమార్లు అయిపోతే ఈ స్టీల్ ప్లాంట్ ని ఉద్యమాన్ని ఎవరు ముందు తీసుకెళ్తారని చెప్పేసి నేను అడుగుతా ఉన్నాను. అందుకని కార్మిక నాయకులందరికీ నా రెండు చేతులు నమస్కారం పెడుతున్నాను. మీరు నిజాయితీగా చిత్తశుద్ధిగా పనిచేయండి. కార్మికుల్లోకి ప్రజల్లోకి తీసుకెళ్దాం, నిర్వాసితుల్లోకి తీసుకెళ్దాం, ఈ ఉద్యమాన్ని ముందుకు తీసుకెళ్దాం. ఆ రకంగా మీరు నిజంగా నిజాయితీగా చిత్తశుద్ధిగా పనిచేయాలని చెప్పేసి కోరుతూ సెలవు తీసుకున్నాను మిత్రులారా. Thank you.